నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో ఆదివారం సాయంత్రం జగన్నాథ రథయాత్ర అత్యంత వైభవంగా, వేడుకగా, నేత్రపర్వంగా నిర్వహించారు. వందలాదిగా భక్తులు ఈ యొక్క రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా iskon ప్రతినిధులు harerama harekrishna అంటూ ఆలపించిన గేయానికి అనుగుణంగా నాట్యమాడుతూ భక్తులు తన్మయత్వంతో మునిగిపోయారు. వేలాదిగా భక్తులు తరలిరావడంతో కంభం ప్రధాన వీధులన్నీ కూడా కృష్ణనామస్మరణతో మారుమోగిపోయాయి. ప్రత్యేక పూజలను జగన్నాథ స్వామికి నిర్వహించిన అనంతరం రథయాత్రను వేడుకగా నిర్వహించారు. ఈ రథయాత్రలో iskon సంబంధించిన ప్రతినిధులు harerama harekrishna గానాన్ని ఆలపిస్తూ పూర్వ వీధులలో నిర్వహించిన శోభాయాత్ర ఏదైతుందో అది చాలా అద్భుతంగా వేడుకగా సాగింది. యాత్రలో కంభం పరిసర ప్రాంతాలకు సంబంధించిన srikrishna భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు చర్యలు చేపట్టారు.
harekrishna harekrishna Krishna Krishna Hare Hare, harerama harerama Rama Hare Hare. శాస్త్రం చెప్పిందనమాట. srikrishna భగవానుడు వాళ్ళ నాన్నగారైన నందమహారాజు చెప్తారు, నాన్న ఎవరైతే నన్ను ఈ రథం పైన చూస్తారో వారికి మరో జన్మ, మృత్యువు, నరక అలాంటివేమి లేకుండా నాలాగా ఆనందంగా ఉండగలరు. మీరు కృష్ణుడిలాగా ఆనందంగా ఉండాలంటే ఆ జగన్నాథుడిని ఆ రథంపై చూసి ప్రేమతో గొంతెత్తి ఆ గజేంద్రుడిలాగా, ఆ ద్రౌపదిలాగా ప్రేమతో పిలవాలి. మీరు ఎంత ప్రేమతో పలికితే అంత మంచి భక్తులు అవుతారు. ఇది మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు. ప్రేమతో పిలవండి, అందరూ అటు తిరగండి, చేతులు పైకెత్తండి, శివపడండి. harekrishna harekrishna Krishna Krishna.
పైన చేయాలి, పైన చేయాలి.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.